తెలుగు రెండు రాష్ట్రాల నుండి ప్రతి ఒక్క బీసీ బిడ్డ ఫిబ్రవరి ఇరవై రెండవ తేదీ మధ్యాహ్నం రెండు గంటలకు నాగార్జున యూనివర్సిటీ ఎదురుగా ఉన్న మైదానంలో బీసీల ఐక్యత, ఆత్మగౌరవం, హక్కుల సాధన లక్ష్యంగా జరగనున్న బీసీ సింహగర్జన మహాసభకు తప్పక విచ్చేసి ఈ చారిత్రాత్మక ఉద్యమాన్ని విజయవంతం చేయాలని విజ్ఞప్తి చేశారు. ఈ పోస్టర్ ఆవిష్కరణ కార్యక్రమంలో బీసీవై పార్టీ నూతన కార్యవర్గ సభ్యులందరూ పాల్గొన్నారు.
ఇక్కడ విచ్చేసిన, ఈరోజు కర్నూలుకు విచ్చేసిన పాత్రికేయ మిత్రులందరికీ, ప్రింట్ అండ్ ఎలక్ట్రానిక్ మీడియా ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. ఈరోజు రాష్ట్రంలో బహుజనులందరికీ ఒక రక్షణ కల్పించాలి, ఆర్థిక న్యాయం చేయాలి, అదేవిధంగా వీళ్ళ భవిష్యత్తును ఒక బంగారు బాట వేయాలనే ఉద్దేశంతో ఈ రోజు ఈ రాష్ట్రంలో.